మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మనం చూసినట్టయితే కనుక ఈ వారం డిసెంబర్ మాసంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. నవంబర్ 30వ తారీఖు నుంచి డిసెంబర్ 6వ తారీఖు వరకు కూడా, అంటే డిసెంబర్ మాసం మొదటి వారం వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ఈ డిసెంబర్ మాసంలో మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే మనకి శని యొక్క వక్రత్యాగం, దాదాపుగా 4 నెలలుగా శని ఇక్కడ వక్ర సంచారంలో ఉండటం, ఆయన యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవటం ఒకటి. ఇంకొకటి బుధుడు కూడా మొన్నటి వరకు వక్రంలో ఉండటం, ఈ వారం నుంచి ఆయన కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉండటం. బుధ శనుల యొక్క వక్రం అయితే ముగిసింది. సో గురువు గారు మళ్ళీ రిట్రాగ్రేషన్లో ఉన్నారు జనరల్గా. ఆయన కూడా ఇక్కడ వారాంతానికి మళ్ళీ మిథున రాశిలోకి వస్తారు. తిరిగి అతిచారంతో కర్కాటకంలోకి వచ్చారు కదా, తిరిగి మళ్ళీ ఆయన 5వ తారీఖు డిసెంబర్ 5వ తారీఖుకి మళ్ళీ మిథున రాశికి చేరుకుంటారు. సో ఈ విధంగా ట్రాన్సిటల్ చేంజెస్ మనకు ఉన్నాయి. ఇక కర్కాటకంలో ఉచ్చ స్థితిలో గురు భగవానుడు, అలాగే తులారాశిలో మిత్రక్షేత్రంలో బుధుడు, వృశ్చికంలో మిత్రక్షేత్రంలో రవి, స్వక్షేత్రంలో కుజుడు, అక్కడ న్యూట్రల్ హౌస్లో సమక్షేత్రంలో శుక్రుడు ఉన్నారు. కుంభరాశిలో ఇక్కడ రాహు యొక్క సంచారం జరుగుతుంది. మీన రాశిలో శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా గ్రహస్థితులు, అలాగే చంద్రుని యొక్క గమనం మనం చూస్తే మీన, మేష, వృషభ, మిథున ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క గమనం కూడా ఉంది. చంద్రుని యొక్క గమనం ఆధారంగా, ఈ గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వారం అనేది మనం ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి మెయిన్గా ఇక్కడ అర్ధాష్టమంలో బుధుడు, అలాగే పంచమంలో శుక్రుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత కర్కాటక రాశి వారికి కనిపిస్తూ ఉంది. దీనిలో బుధుడు మిత్రక్షేత్రంలో ఉండడం, చతుర్థంలో జనరల్గా బుధుడు యోగిస్తూ ఉంటారు. అలాగే శుక్రుడి యొక్క సంచారం కూడా పంచమ స్థానంలో ఉంది, కానీ శత్రుక్షేత్రంలో చాలా వరకు కూడా ఒక రకమైన గ్రహయుద్ధంలో పడిపోయారు శుక్రుడు కూడా.
సో ఈ రాశికి ఈ వారం ఎలా ఉండబోతున్నారు మనం చూస్తే కనుక భాగ్యస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది. లాట్ ఆఫ్ స్ట్రెస్, స్ట్రైన్, గత 4 నెలలుగా విపరీతమైన పని ఒత్తిడి కావచ్చు, తిరుగుడు కావచ్చు, ఏదైనా ఒక విషయం గురించి హైయర్ ఎడ్యుకేషన్ గురించి సంబంధించిన విషయాల్లో అయితే లాట్ ఆఫ్ స్ట్రెస్ కావచ్చు, ఫారెన్ ట్రావెల్స్ గురించి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్న డబ్బులన్నీ కూడా మనం చాలా వరకు సమర్పించుకోవటం కావచ్చు, ఇలాంటివి ఎన్నో జరుగుతూ వస్తున్నాయి కర్కాటక రాశి వాళ్ళకి. బట్ ఇప్పుడు కొంత ఆ స్ట్రెయిన్, స్ట్రెస్ ఎంత లేదన్నా కొంచెం తగ్గడం అనేది మనం ఈ వారం నుంచి కొంత గమనించవచ్చు. అలాగే మంగళ బుధవారాల్లో దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆ రాశి అధిపతి ఇక్కడ చూస్తే పంచమంలో ఉన్నారు. అది ఓన్ హౌస్ అయినప్పటికీ ఒక రవి లాంటి హీట్ ప్లానెట్, కుజుడు లాంటి ఒక హీట్ ప్లానెట్, చాలా వరకు కూడా పంచమ స్థానంలో ఈ రవి కుజుల యొక్క యుతి కొంత ఇబ్బందిని కలిగించే విషయంగా సంతానపరమైన విషయాల్లోనూ, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లోనూ కనిపిస్తూ ఉంది. లవ్ లైఫ్ విషయంలో అయితే కనుక చాలా డిస్టర్బెన్స్, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ are some aggression, కోపావేశాలు అనేవి ఇక్కడ చోటు చేసుకునే ఆస్కారాలు ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ ఫైరీ ప్లానెట్స్, బర్నింగ్ ప్లానెట్స్ ఇక్కడ పంచమ స్థానంలో ఉన్నాయో ఎవరి మీద ప్రేమ, మమకారం అలాంటివి ఏమీ లేకుండా చాలా వరకు కూడా ముందుకెళ్ళిపోతుంటారు. పిల్లల మీద కూడా కొంచెం హార్ష్గానే నీ బతుకు బతుకు అన్నట్టుగా ప్రవర్తించే ఆస్కారాలు చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సంతానపరమైన విషయాల్లో కూడా సమ్ హార్ష్నెస్ అనేది ఇక్కడ ఫిఫ్త్ హౌస్లో ఎలివేట్ అవుతూ ఉంది. పూర్వపుణ్యస్థానమైన ఈ స్థానంలో 2 క్రూర గ్రహాలు, 2 పాపగ్రహాలు పంచమ స్థానంలో ఉండటం వల్ల ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా కానీ, రావాల్సిన డబ్బులు ఆగటం కానీ, సిచ్యువేషన్స్ ఇంక్రిమెంట్స్ విషయాల్లో కానీ. సో ఇక్కడ మెయిన్ ఓకే అండి, ఒక మంచి లేదు అని అనుకోవద్దు. మెయిన్ ఏంటంటే జరుగుతున్నది ఏంటి, పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దానికి మనం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడ దాకా చేసుకున్నాం, ఎక్కడి వరకు అంచనాలు ఉన్నాయి, అవటానికి ఆస్కారాలు ఉన్నాయి, అది తెలుసుకోకుండా మనం పెట్టుకుంటే ఒక్కొక్కసారి మనకి మనమే డిప్రెస్ అవుతాం. ఆస్ట్రాలజీ జ్యోతి ఇష్యం అంటే వెలుగునిచ్చేది. ఎక్కడి వరకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, అక్కడి నుంచి పరిస్థితులు ఎలా ఉన్నాయి కాబట్టి దీనికి తగ్గట్టు మనం ఎలా ప్లాన్ చేసుకుని ముందుకెళ్తే బాగుంటుంది అనేదే ఆస్ట్రాలజీ. అలా చేసుకుంటూ వెళ్తే చక్కగా బాగుంటుంది. సో వినటానికి ఏం లేదు అనుకుని మనం కొన్ని కొన్నిసార్లు వీడియో ఆపేసి లేకపోతే తీసేసి చూడడం మానేసి చేసుకుంటే పరిస్థితులు ఎలా నడుస్తున్నాయో తెలియదు, ఎందుకు ఇలా నడుస్తుందో తెలియదు. సో ఇలా నడుస్తుంది కాబట్టి మీరు జీవించే క్రియేటివిటీలో కానీ, మీరు ఏదైనా పెట్టుకున్న అవుట్పుట్ విషయంలో కానీ ఈ వారం పంచమంలో ఉన్న రవికుజుల యొక్క ఈ స్తంభన చాలా వరకు కూడా ఎఫెక్ట్ చూపించే ఆస్కారాలు ఉన్నాయి వర్క్ క్వాలిటీలో. సో ఓకే, సో కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఎవరన్నా మనల్ని క్వశ్చన్ చేసినా ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మనకు తెలుస్తుంది. గురు శుక్రవారాల్లో చూస్తే కనుక లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా ఆ శుక్రుడు కూడా, ఆ రాశి అధిపతి కూడా పంచమ స్థానంలో ఉన్నారు. బట్ శత్రుక్షేత్రంలో ఉన్నారు. ఇక్కడ పంచమాధిపతి కూడా శత్రుక్షేత్రంలో ఉండటం వల్ల కొన్ని కొన్నిసార్లు మీరు ఎక్స్పెక్ట్ చేసుకున్న ఇన్వెస్ట్మెంట్లో, మీరు ఎక్స్పెక్ట్ చేసుకున్న ప్రాఫిట్ విషయంలో కావచ్చు, సో శాలరీ హైక్స్ అండ్ ఇంక్రిమెంట్స్ విషయంలో కావచ్చు, ఇక్కడ ఈ పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఏదైతే కొంచెం శత్రుక్షేత్రంలో ఉందో, మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్లో ప్రాఫిట్స్కి అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికి మధ్య శత్రుక్షేత్రంలో ఉండటం వల్ల చాలా విన్ విన్ సిచ్యువేషన్స్లోనే వెళ్ళాల్సి వచ్చే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. వారాంతానికి మనం చూస్తే కనుక వ్యయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, వ్యయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది అక్కడ. అలాగే ఆ రాశ్యాధిపతి బుధుడు కూడా మళ్ళీ ఇక్కడ వచ్చి చతుర్థ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి భూమి మీద కానీ, వాహనాల రీత్యా కానీ, ప్రాపర్టీస్ విషయంలో కానీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం పర్టికులర్గా ఈ ట్రాన్సిట్లో వీళ్ళకి కనిపిస్తూ ఉంది. పంచమ స్థానమైన పూర్వపుణ్యస్థానంలో రవి కుజులు లాంటి కొంచెం పాపగ్రహాల యొక్క గోచారం అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు డెఫినెట్గా మనకు మెయిన్గా మీ ఇష్టదైవారాధన ఎక్కువ చేసుకోవటం వల్ల, ఇష్టదైవాన్ని ఎక్కువ కొలవటం వల్ల, జపాకుసుమ సంకాసం ధరణి గర్భ సంభూతం రెండు నవగ్రహ శాంతి మంత్రాలు చదువుకోవటం వల్ల, శివాలయాన్ని, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవటం వల్ల ఇంకా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకుండే ఆస్కారాలు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.